అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్ తీసుకునే వారు ఉన్నారో, అంటే మనకు మరి కాసేపట్లో పెన్షన్ పంపిణీ అనేది ప్రారంభం కాబోతుందండి. ఇక ఈ పెన్షన్ పంపిణీకి వెళ్ళేటప్పుడు మీరు ఖచ్చితంగా ఈ కార్డు అనేది తీసుకెళ్ళాలి. అలాగే మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయం, అంటే మీరు గ్రామాల్లో కనుక ఉంటే గ్రామ సచివాలయంలో ఇస్తారు. అలాగే మనకు వార్డుల్లో కనుక ఉంటే, అంటే టౌన్లో కనుక ఉంటే వారందరికీ కూడా మనకు వార్డు సచివాలయాల్లో అయితే మనకు పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుందండి. ఇక ఈ రోజు నుంచి కేవలం ఈ తేదీ వరకు మాత్రమే పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. అంతేవిధంగా మనకు వీరికి మాత్రమైతే ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఈ విధంగా లైక్ బటన్ ఉందండి, లైక్ చేసేయండి. చాలామంది చూస్తున్నారండి, లైక్ చేయట్లేదు. ఇక్కడ మీరు స్క్రీన్ పైన చూస్తున్నారు కదా లైక్ బటన్, వీడియో కిందనే ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీకు తెలియకపోతే నేను వివరంగా చెప్తున్నాను. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులు, స్నేహితులు అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. దయచేసి ఈ విషయం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉండడం వల్ల మనకు వాలంటీర్ల ద్వారా అయితే పెన్షన్ పంపిణీ చేయట్లేదండి. అలాగే ఒకటో తారీఖు నుంచి కాకుండా మూడో తారీఖు నుంచి కూడా పెన్షన్ల పంపిణీ అయితే చేస్తున్నారు. ఇక ఈరోజు మరి కాసేపట్లో మనకు గ్రామ సచివాలయాల వారీగా, వార్డు సచివాలయాల వారీగా మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక పెన్షన్ తీసుకునే వారు ఎవరైతే ఉన్నారో లబ్ధిదారులందరూ కూడా వారు వారికి సంబంధించినటువంటి గ్రామాల్లో ఉంటే గ్రామ సచివాలయానికి, అలాగే వార్డుల్లో కనుక ఉంటే అంటే టౌన్లో కనుక ఉంటే వార్డు సచివాలయానికి వెళ్ళి వీరు పెన్షన్ అనేది తీసుకోవాలండి. ఇక ఈ పెన్షన్ తీసుకోవడానికి వెళ్ళేటప్పుడు మీరు ఖచ్చితంగా ఈ కార్డు అనేది తీసుకుని వెళ్ళాలి. ఈ కార్డు ఉన్నవారికి మాత్రమే మనకు పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుందని ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి పెన్షన్ తీసుకునే వారు ఉన్నారో వారందరూ కూడా వెంటనే నేను వీడియోలో చెప్పినట్టు చేయండి. వీడియోను చివరి వరకు చూడండి. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల నుంచి అంటే ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలల పాటు కూడా పెన్షన్ పంపిణీ అనేది ఇలాగే ఉంటుందండి. ఇక మీకు సంబంధించినటువంటి అధికారులు అయితే సచివాలయాల వద్ద పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు.
ఇక సచివాలయాల వద్ద పెన్షన్ పంపిణీ అంటే వాలంటీర్ల ద్వారా పెన్షన్ పంపిణీని నిలిపివేయడానికి సంబంధించి మనకు నిన్నటి రోజున హైకోర్టులో ఒక కేసు అనేది పిల్ అయితే వేయడం జరిగింది. ఇక ఈ కేసు మనకు ఈరోజైతే విచారణకు రానుందన్నమాట. ఇక హైకోర్టు ఏం తీర్పు చెబుతుందంటే వాలంటీర్ల పెన్షన్ ఇవ్వకపోవడం వల్ల చాలామంది అయితే ఇబ్బంది పడుతున్నారని ప్రభుత్వం దృష్టికి అయితే వెళ్ళిందండి. అలాగే ఎన్నికల కమిషన్ దృష్టికి కూడా వెళ్ళింది. చాలామంది కొన్ని చోట్ల గుండెపోటుతో కూడా చనిపోయారని కూడా మనం వార్తలు అయితే చూసాము. ఇక కాబట్టి కొంతమంది ఏంటంటే కొన్ని ప్రాంతాల్లో వాలంటీర్లు ఇళ్లకు వెళ్ళి వాలంటీర్లను అయితే అడగడం జరిగింది, ఏం పెన్షన్ డబ్బులు ఈ నెల ఇవ్వలేదు అని అడగడం జరిగింది అనమాట. ఈ విధంగా పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో మనకు వాలంటీర్ల ద్వారా పెన్షన్ పంపిణీని నిలిపివేయడాన్ని సవాలు చేస్తూ హైకోర్టులో అయితే కేసు అయితే వేశారండి గుంటూరుకు చెందినటువంటి ఒక మహిళ. ఇక ఆమె పిటిషన్ను స్వీకరించినటువంటి హైకోర్టు ధర్మాసనం మనకు రేపు విచారణకు అంటే ఈరోజు విచారణకు ఈరోజు మధ్యాహ్నం నిన్న వేశారు కాబట్టి ఈరోజు మధ్యాహ్నం విచారణకు వచ్చే అవకాశం ఉందని ఇక హైకోర్టు ఇచ్చే తీర్పుపై కూడా అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారండి. ఒకవేళ హైకోర్టు కనుక మనకు ఈ పిటిషన్కి సంబంధించి అనుకూలంగా కనుక తీర్పిస్తే ఖచ్చితంగా వాలంటీర్లే రేపటి నుంచి పంపిణీ చేయడం జరుగుతుందండి. ఇక ఈరోజు అధికారులు సచివాలయాల వద్ద పంపిణీ చేసినా కూడా తిరిగి మళ్ళీ కూడా రేపటి నుంచి వాలంటీర్ల ఇంటికి వచ్చి పెన్షన్ పంపిణీ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఈ కేసు అనేది ఏ విధంగా ముగుస్తుందో మనం చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇక అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్దారులు ఉన్నారో వారందరూ కూడా పెన్షన్ తీసుకోవడానికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీకు సంబంధించినటువంటి గుర్తింపు కార్డు ఏదైనా తీసుకురమ్మని చెప్పారండి. కాబట్టి మీరు ఆధార్ కార్డు అయితే ఖచ్చితంగా తప్పకుండా మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. అందరి దగ్గర ఆధార్ కార్డులు ఉంటాయండి. ఆధార్ కార్డు లేని వాళ్ళు అయితే ఎవ్వరు లేరు. మీ యొక్క ఒరిజినల్ ఆధార్ కార్డు అనేది తీసుకుని మీ యొక్క సచివాలయానికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ సెక్రటరీ అలాగే వార్డు సెక్రటరీ గారు అయితే మీకు ఈ పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుందండి. ఇక ఈ మూడు నెలల పాటు కూడా పెన్షన్ పంపిణీ అనేది ఇదే విధంగా జరుగుతుంది. అలాగే మనకు కొత్త పెన్షన్లు అయితే ఎటువంటి పెన్షన్లు కూడా మనకు గతంలో మంజూరైనా కూడా గత నెలలో అటువంటి వారికి కూడా ఈ నెలలో పెన్షన్ అయితే పంపిణీ చేయట్లేదండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్దారులు కొత్త పెన్షన్ కోసం అప్లై చేసుకుని ఎదురు చూస్తున్నారో వారికైతే ఈ నెలలో కూడా మనకు పెన్షన్ వచ్చే పరిస్థితి అయితే లేదు. కాబట్టి కొత్త పెన్షన్ల మీద ఆశ అయితే పెట్టుకోవద్దు. కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేయట్లేదు మన ఏపీ రాష్ట్ర. యథావిధిగా మనకు మూడు నెలల పాటు కూడా ఇదే విధంగా మనకు సచివాలయాల వద్దకు వెళ్ళి పెన్షన్ అనేది తీసుకోవాలి. ఇక ఎవరైతే మనకు ప్రతిపక్ష పార్టీ ఉందో ఆ ప్రతిపక్ష పార్టీ కూడా మనకు దీనిపైన పెన్షన్ల పైన అయితే మనకు మా మీద తోస్తున్నారు, మొత్తం కూడా మనకు వ్యతిరేకంగా న్యూస్ అయితే స్ప్రెడ్ చేస్తున్నారు. అటువంటి వారి అందరిపైన కూడా మేము చర్యలు అయితే తీసుకుంటామని కూడా వారైతే చెప్తూ ఉన్నారండి. ఇక మాకు ఎటువంటి సంబంధం లేదు, మేము గతంలో ఏ విధంగా అధికారులు పెన్షన్ ఇచ్చేవారు అదే విధంగా పెన్షన్ పంపిణీ చేయమని చెప్పాము అనేసి అయితే చెప్పడం జరిగిందండి.
ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్ తీసుకునే వాళ్ళు ఉన్నారో వారందరూ కూడా మరి కాసేపట్లో పెన్షన్ పంపిణీ అనేది ప్రారంభమవుతుంది పది గంటల నుంచి కూడా. ఇక మీరు మీకు దగ్గరలో ఉన్నటువంటి సచివాలయానికి వెళ్ళి మీ యొక్క మీ సచివాలయానికి మాత్రమేనండి, వేరే సచివాలయానికి వెళ్తే పెన్షన్ అనేది ఇవ్వరు. మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు ఈ పెన్షన్ అనేది తీసుకోవచ్చు. మీ యొక్క ఆధార్ కార్డు అనేది తప్పకుండా తీసుకెళ్లాలండి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మిగిలిన వారికి కూడా చెప్పండి. ఇంకా పెన్షన్ ఎప్పటి నుంచి ఇస్తారని కూడా చాలామందికి తెలియట్లేదు. పెన్షన్ అనేది ఈ రోజు నుంచి కేవలం ఆరో తారీఖు వరకు మాత్రమే ఇస్తారండి. ముందే ఎనిమిదో తారీఖు వరకు ఇస్తామన్నారు. ఇప్పుడు మళ్ళీ కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది. ఎక్కువ రోజుల పాటు ఇస్తే మనకు ఓటర్లను ప్రభావితం చేసే అవకాశం ఉందని చెప్పడంతో కేవలం ఆ మూడు రోజుల పాటు, మూడు నాలుగు ఐదు ఆరు, కేవలం ఈ రోజు నుంచి మరొక మూడు రోజుల పాటు ఆరో తేదీ వరకు మాత్రమే ఈ పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుందని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గమనించి ఆరో తేదీలోపు ఈ పెన్షన్లు అయితే తీసుకోండి. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే దివ్యాంగులు నడవలేని స్థితిలో ఉన్నారో, అంటే మంచానికే పరిమితమైనటువంటి వారు, దివ్యాంగులుగా ఉండి నడవలేని పరిస్థితిలో ఉన్న వారందరికీ కూడా వారి ఇళ్ల వద్దకే వచ్చి మనకు ఐదు లేదా ఆరో తారీఖునైతే అధికారులు అయితే పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారండి. ఈ విషయాన్ని మీరందరూ కూడా గమనించాలి. దివ్యాంగులు మరియు అంటే నడవలేని స్థితిలో ఎవరైతే ఉంటారో వారు మాత్రం సచివాలయానికి వెళ్లాల్సిన అవసరం లేదు. మీ ఇంటి దగ్గరే ఉంటే మీ ఇంటి దగ్గరికి అధికారులు వచ్చి మీకు పెన్షన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుందండి. ఈ విషయాన్ని మీరందరూ కూడా గమనించి మీరు పెన్షన్ అయితే తీసుకోవచ్చు. మీరు ఎక్కడికి వెళ్లాల్సిన పని అయితే లేదు. ఇక మిగిలిన వారు ఎవరైతే ఉన్నారో వృద్ధులు కానీ, వితంతువులు కానీ, ఒంటరి మహిళలు కానీ వారందరూ కూడా ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి మీ యొక్క సచివాలయం దగ్గర అయితే ఈ నెల నుంచి మూడు నెలల పాటు జన జూ May June April May June ఈ మూడు నెలల పాటు కూడా మనకు మీరు పెన్షన్ అనేది సచివాలయం దగ్గర తీసుకోవాల్సి ఉంటుంది. కొత్త పెన్షన్లు అయితే ఇవ్వరు. అలాగే వాళ్ళ కొంతమందికి అభయహస్తం పెన్షన్ కింద ఐదు వందల రూపాయలు కూడా పంపిణీ చేయబోతున్నారు. ఇది పెన్షన్లకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు కూడా పక్కనే ఉన్నటువంటి షేర్ బటన్ పైన నొక్కి షేర్ చేయండి. అలాగే ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుని అన్ని వివరాలు కూడా అందరికీ కూడా షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.